Welcome to One Click Information YouTube channel. ఈరోజు erragadda marketలో మనం వచ్చినాం. ఈరోజు ఇక్కడ సుడి గేదెలు మళ్ళీ పాలిచ్చే గేదెలు రేట్లు ఎలా ఉందో తెలుసుకుందాం ఒకసారి. ఆల్మోస్ట్ అయితే ఎక్కువ సుడి గేదెలు అయితే erragadda marketలో రావడం జరుగుతుంది. డాక్టర్ అయితే చెకప్ చేసి చెప్తారు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే చెకప్ చేసుకునే తీసుకోండి. మార్కెట్లో మోసం అయితే జరగదు, కానీ మనం జాగ్రత్త పడి తీసుకోవాలి, ఎంతకన్నా మంచిది. ఎక్కువైతే సుడి గేదెలే ఉంటాయి ఇవన్నీ. చూస్తున్నారుగా, ఎక్కువైతే సుడి గేదెల కన్నా ఇప్పుడు పాలిచ్చే గేదెలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే సుడి గేదెలు చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి. మార్కెట్లో అయితే ఎక్కువగా పాలిచ్చే గేదెలు తక్కువగా కొనండి, ఎందుకంటే గ్యారంటీ పరంగా ఎవరు ఏం చెప్పలేము. వాళ్ళైతే ఒక పర్ డే 10 లీటర్స్ అన్నా మన దగ్గర ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎవరైతే గ్యారంటీ ఇవ్వరు చెప్తారు. కానీ చెకప్ అయితే నడుస్తుంది చూడండి, డాక్టర్ అయితే చెకప్ చేస్తున్నారు.
डालो डॉक्टर साहब, ये डालो।
5 నెలలు సుడి ఉందని చెప్తున్నారు.
अरे होगा थोड़े से, ज्यादा नहीं है।
तुम्हारा चलो आप पूरा बात।
डॉक्टर साहब, फिर बाद में तुम ही करना रहता, आदमी हमारा अलग है जरा। हाँ, सामने से।
ఇది చూస్తున్నారు కదా, ఇది ఏడో నెల సుడితో ఉందని చెప్తున్నారు. 70,000 రేట్ అయితే. రేట్ అయితే 70,000 చెప్తున్నారు. ఏడో నెల సుడి ఉందని చెప్తున్నారు. ఇది ఇప్పుడే చెకప్ అయింది, ఆరో నెల సుడి వెళ్ళింది. చెకప్ చేసినాక ఇట్లా రాస్తారు ఇట్లా.
చెప్పడం అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నారు కానీ రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు. 6వ నెల సుడి అయితే ఉంది. ఈ గేదె చూస్తున్నారా, ఇప్పుడే సేల్ అయిపోయింది. ఇది 98,000గా తీసుకున్నారు. 9వ నెల సుడి ఉందని చెప్తున్నారు. 98,000గా తీసుకున్నారు. 98,000. 9వ నెల సుడి ఉందన్న. చెకప్ కూడా అయింది. చూస్తున్నా, 9th month అని రాశారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది నర్సరావుపేట, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా.
ఎన్ని కొన్నారన్న?
మేము 3 గేదెలు తీసుకున్నాము.
ఓకే, ఇదన్నా ఇది ఫస్ట్ గేదె అయితే?
3 గేదెలు. ఇది 9 నెలల సూడిది, 98,000 పడింది.
98,000. ఇదన్నా?
ఈ మధ్యలో ఇది 95,000 పడింది. ఇది 6 నెలల సూడిది. ఇది వచ్చేసి 95,000 పడింది. ఇది 5 నెలల సూడిది.
ఓకే, చెకప్ చేయించారన్న మరి?
మనం చెకప్ డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారు చెకప్ చేసి వాటి మీద మార్క్ వేశారు ఇన్ని నెలల సూడిది అని.
ఓకే,
ఆయన యాక్చువల్గా ఇక్కడ మధ్యలో మీడియేటర్స్ ఉంటారు. వాళ్ళు చెప్పిన సూడి కాకుండా డాక్టర్ చెప్పి ఫైనల్ చేసి చెప్పారు.
మీరు పర్సనల్గా అయితే చెకప్ చేయించుకున్నారు?
చేయించు.
చేయించుకున్నారు. ఓకే అన్న, thank you అన్న.
Thank you.
చూస్తున్నారు కదా, నరసరావుపేట నుంచి వచ్చి అయితే వాళ్ళు 3 గేదెలు అయితే కొనడం జరిగింది. 5 నెలల నుంచి 9వ నెల సుడి వరకు అయితే గేదెలు అయితే వాళ్ళు కొన్నారు. 3 గేదెలు అయితే హెవీ సైజ్ గేదెలు అయితే ఇవైతే. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర. ఆంధ్ర.
ఆంధ్ర. ఆంధ్రాలో ఎక్కడన్నా?
సింగరాయకొండ.
ఓకే ఓకే, ఏం గేదెలు కొందామని వచ్చారా దూడలన్నా?
సింగరకొండ. పడదోళ్ళు.
దూడలు చూసారా అన్న మరి దూడలు చూసారా? ఈ వారం అయితే బాగానే వచ్చినాయి కదా.
చూసాం చూసాం, బాగానే వచ్చినాయి కానీ రేట్లే పిర్యాలు చెప్తున్నారు.
ఏం రేట్ చెప్పిరన్నా?
1,40,000 చెప్తున్నారు.
40,000 చొప్పున చెప్తున్నారు.
చెప్తున్నారు.
మీరు ఎంత వాడగలిగారు?
మేము ఒక యావరేజ్ మీద 22 అడిగాం.
ఓకే, ఈ మార్కెట్ ఈ రోజు మార్కెట్ చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయా మరి తక్కువ ఉన్నాయా?
అవునవును
రేట్లు ఎక్కువ ఉన్నాయా చాలా?
అవునవును.
ఎట్లుందా మార్కెట్ ఎట్లుందా అన్న మరి? కొనొచ్చా ఎవరైనా వచ్చి?
కొనొచ్చా అంటే ఈ మనకి రైతు పరంగా చూసుకొని కొనుక్కోవాలి. ఎట్ట పడితే అట్ట కొనుక్కోకూడదు, తొందరపడి కొనకూడదు.
ఓకే, బ్రోకర్లు ఇబ్బంది ఏమైనా పెడతారా?
ఇబ్బంది ఏం పెడతలేదులే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మూమెంట్ ఎక్కువ ఇచ్చినప్పుడు మనం వెనక తగ్గాలి. అది
ఓకే అన్న. సుడి గేదెలు మరి చెకప్ చేయించుకుంటున్నారు ఎప్పుడైనా కొన్నారా?
చెకప్ కొన్నాం మేము, బాగానే ఉండి లైన్గానే ఉండి ఇబ్బంది లేదు.
మోసం ఏం జరగలేదు?
మోసం జరగదు. చూడే డాక్టర్ మట్టికి కన్ఫాము. మోసం అనేది ఉండదు ఎర్రగడ్డ సంత.
మోసం అనేది జరగదు ఎర్రగడ్డ.
జరగదు.
జాగ్రత్త చూసుకొనుకోవాలి.
చూసుకొని కొనుక్కోవాలి.
ఓకే అన్న.
ఓకే.